ఈరోజు ప్రోగ్రాం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే తెలుగు వాళ్ళ పండగలన్నీ, సంక్రాంతి, దసరా ఇలాంటి పండుగలన్నీ ఈరోజు ఒకే చోట జరుగుతున్నట్టు అనిపిస్తుంది. చాలా కన్నుల పండుగ ఉంది. నేను కూడా కళాకారుని, ఈరోజు నా జన్మ ధన్యమైంది. ఎంత పెద్ద పెద్ద కళాకారులు ఎంత అద్భుతంగా చేశారు. మన అనంతపురంలో ఇలాంటి మహాతల్లి ఉండడము, ఇలాంటి కళాకారులను ఈరోజు తీసుకొచ్చి మన కన్నులు బాగా హ్యాపీగా ఉండేటట్టు చేయడం అనేది చాలా గర్వకారణము. కాబట్టి ఆ మేడంని సత్కరించుకోవడం అనేది నాకు ఎక్కడో ఎప్పుడో చేసుకున్న అదృష్టము. కాబట్టి నా తరపున, మా డ్యాన్స్ మాస్టర్ తరపున మేడం గారు సన్మానం చేసుకుంటున్నాను.
Everybody clap them please, మనసారా మనస్ఫూర్తిగా. అలాగే హరి మాస్టర్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. హరి గారు ప్లీజ్. మా katthi vijayakumar గారి యొక్క ప్రియ శిష్యులు ఆయన, ఆయన కూడా ఇప్పుడు పర్ఫామ్ చేయబోతున్నారు. సో మేడం మీద ఉన్నటువంటి ప్రేమ, అనురాగం, గౌరవం అంటే ఇలాగే ఉంటాయి. సో వాటికి తోడు ఒక మంచి పగడి పెట్టేస్తే we feel so happy. రాణి మహారాణిలా కనిపిస్తుంది. నిన్న ఎవరో ఐశ్వర్య అన్నారు, ఇప్పుడు మహారాణి అని అనాలనిపిస్తుంది. సో నాట్య మహారాణి.
ఒక సెకండ్.
ఇప్పుడు లేనండి.